హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సొరకాయ పాలతోటి సొరకాయ కూర వండుకుందాము. ముందుగా సొరకాయని తీసుకొని మొత్తం పీల్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానిలోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, మెంతి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. గిన్నె నూనె వేసేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. సొరకాయ కూర ఇలా చేస్తే చాలా బాగుంటుంది, చపాతీలోకైనా అన్నంలోకైనా. పోపు దినుసులు గోలినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, మెంతి అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి గోలిన తర్వాత పసుపు వేసేసుకొని ఇప్పుడు మనము పసుపు అంతా కలిసేటట్టు చేసి ఇప్పుడు తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని నూనె పోపు అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక స్పూను మనకు కారం, ఉప్పు కారం సరిపడా ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని ఉప్పు కరిగే వరకు కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఉప్పు కరిగిందో లేదో చూసేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలో మనము ఒక గ్లాస్ పాలు పోసుకుందాము. గ్లాస్ పాలు పోసుకుంటే మంచిగా ఉడుకుతుంది, బాగుంటుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఉడికిందో లేదో చూసుకుంటూ, ఒక్కొక్కసారి పాలు తక్కువైతే అడుగంటుతుంది, కలుపుకుంటూ చూసుకుంటూ చూసుకోవాలి. మంచిగా ఉడుకుతున్నది చూడండి, ఎంత చాలా బాగా ఉడుకుతున్నది. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసుకుందాము. ఇంకా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.